నమస్తే, నేను మీ Merugu Rajesh, mana karthavyam news ఛానల్ ప్రజలారా, మా ఛానల్ ఆదరించండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల పని ఎట్లుండో తెలుస్తుంది కదా, అది అందరు తెలిసిన విషయమే కదా. గతంలో ఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో హరీష్ రావు గారు నిజాయితీపరుడు, అసలు హరీష్ రావు గారు ఎలాంటి తప్పు చేయలేడు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఓ చక్రధర్ గౌడ్ విషయంలో అప్పుడు కోర్టు కొట్టేసింది కదా, ఓ మొత్తం సంబరాలు చేసిర్రు. మళ్ళా అదే హరీష్ రావుకు సీట్ అధికారులు ఈరోజు హాజరు కావాలని చెప్పి నోటీసులు పంపారు. చూడుర్రిగా, మరి ఇదే హరీష్ రావు గారు మరి నిజాయితీ పరుడు అయితే మళ్ళా సీట్ అధికారులు ఎందుకు నోటీసులు పంపుతారు? చూద్దాం. ఇక హరీష్ రావుకు నోటీసు, ఫోన్ ట్యాపింగ్ కేసులో జారీ చేసిన సిట్ నేడు ఉదయం విచారణకు రావాలని ఆదేశం. జూబ్లీహిల్స్ పిఎస్ లో హాజరు కావాలని పేర్కొన్న సిట్. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుకు సిట్ అధికారులు సోమవారం నోటీసులు జారీ చేశారు. ఓ ప్రైవేటు ఛానల్ ఎండి ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా 160 సిఆర్పిసి నోటీసులు ఇచ్చినట్టు సమాచారం. నేడు ఉదయం 11 గంటలకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాల్సిందిగా నోటీసులో అధికారులు పేర్కొన్నారు. చూసిర్రా, ఇదంతా మంచిగానే ఉంది. సరే, ఈయన ఎలాంటి తప్పు చేయలేడు, ఈయన ఎలాంటి తప్పు చేయకపోతే మళ్ళా సీట్ అధికారులు ఎందుకు పిలుస్తారు? మళ్ళా సీట్ అధికారులు ఎందుకు పిలుస్తారు? ఇదే హరీష్ రావు మీద అదే ఫోన్ ట్యాపింగ్ కేసులో చక్రధర్ గౌడ్ అనే విషయంలో హరీష్ రావు గారికి కొట్టివేయడం జరిగిందన్నారు. సరే, అది ఎందుకోసం కొట్టివేసిర్రో, అది ఏం జరిగిందో తెలియదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు చేసిన అరాచకం, అసలు ఫోన్ ట్యాపింగ్ విషయం అనేది మొట్టమొదటిగా బీఆర్ఎస్ పార్టీ సృష్టించింది. మొట్టమొదటిసారిగా దేశంలో లేని విధంగా బీఆర్ఎస్ పార్టీ సృష్టించింది. తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఎన్నో ప్రభుత్వాలు మారినాయి. ఎన్నో ప్రభుత్వాలు మారినా, గడుచుకుంటూ పోయినా, ఎన్నికలు వచ్చినా ప్రభుత్వాలు మారినాయి. కానీ ఈ ఫోన్ ట్యాపింగ్లు అనే వ్యవహారాలు అసలు కనీ విని ఎరగని రీతిలో వీళ్ళు సృష్టించారు. ఏంది వీళ్ళు ప్రతిపక్ష నాయకులు ఏం చేస్తురు, ప్రతిపక్ష నాయకులు ఎవరితో మాట్లాడుతురు అని వీళ్ళు 100 విధ్వంసాలు సృష్టించిన దేవుడు అనేటోడు చూసి వీళ్ళని బొందబెట్టిండు. లాస్ట్ వీళ్ళు 100 విధ్వంసాలు చూసినా కానీ దేవుడు అనేటోడు బొంద పెట్టిండు. అంటే వీళ్ళు ఏదో చేసి మళ్ళీ మూడోసారి కూడా అధికారంలోకి రావాలనుకున్నారు, ప్రతిపక్ష నాయకులను ఇబ్బంది పెట్టాలనుకున్నాడు. కానీ లాస్ట్కు వీళ్ళ బొందను వీళ్ళ తాగుకునే రెడీ చేసిండు. చూద్దాం మరి. అలా సీట్ అధికారులు అయితే 11 గంటలకు హరీష్ రావు గారిని విచారణకు రమ్మని చెప్పారు. మరి హరీష్ రావు గారు విచారణకు వెళ్తాడా లేదా? ఒక టీవీ ఛానల్ యజమాని కూడా అసలు ఆయనకు కూడా ఇంత ఏదైనా ఉండాలి.
ప్రభుత్వాలు కూలాలన్నా చేయాలన్నా మీడియా. ఆ టీవీ ఛానల్ యజమాని కూడా ఈ అధికారులతో కొమ్ము కాసి గింత దారుణంగా ఫోన్ ట్యాపింగ్ పాల్పడతారా? అంతా వీళ్ళు చేసిన విధ్వంసాలు మామూలుగా లేవు అసలు. వాస్తవానికి చెప్పాలంటే వీళ్ళందరూ లోపడేయాలి. వీళ్ళు చేసిన దాని మీద అన్ని విచారణలు జరిపించి వీళ్ళని లోపడేయాలి. కానీ ప్రభుత్వం వెయిట్ చేస్తా ఉంది, వెయిట్ చేస్తా ఉంది. ఇంకా కూడా చూద్దాం మరి హరీష్ రావు గారు మరి విచారణకు వెళ్తాడా మరి వెళ్ళడా, మరి వెళ్తే మరి ఏం జరుగుతుంది విచారణలో, మరి 11 గంటలకు హాజరవుతాడా కారణం అయితే చూద్దాం.